రాష్ట్రానికి ఒక వెలుగు వచ్చింది ఐదు సంవత్సరాల తర్వాత ఈ వెలుగు రావడం జరిగింది ఆ వెలుగు ఎవరంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకుంటానే మొదటి ఐదు సంతకాలు ఏవైతే మేము మేనిఫెస్టోలో హామీ ఇచ్చామో అది నెరవేర్చడం జరిగింది మొట్టమొదటి సంతకం టిఎస్సి మీద చేస్తామని చెప్పి చెప్పారు ఫస్ట్ సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి చెప్పారు ఏదైతే చెప్పారో అది నిలబెట్టుకోవడం జరిగింది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక టీచర్ పోస్టు భర్తీ చేసిన దాఖలాలు లేవు అలాగే మా నాయకులు ఇతర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు రెండు లక్షల పోస్టు టీచర్ పోస్ట్ భర్తీ చేశాడని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాం అలాగే రెండో సంతకం ల్యాండ్ ఐటిల్ యాక్ట్ పెట్టడం జరిగింది ల్యాండ్ ఐటిల్ యాక్ట్ ఒక పిచ్చి చర్య అని చెప్పేసి ప్రజలంతా భావించారు దానిలో భాగంగానే ఫస్ట్ రెండో సంతకం మా నాయకుడు ల్యాండ్ ఐటీ ల్యాక్ మీద పెట్టేసి దాన్ని ల్యాండ్ ఐటీ ల్యాక్ అనేది రద్దు చేయడం జరిగింది మూడవది ఎవరైతే మా అవ్వ తాతలు సంతోషంగా సంతోషపడతారని చెప్పేసి భావించామో దాన్ని పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది ఇలా చూసారు ప్రతి ఒక్క అవ్వ తాతలోనూ మా మనవుడు మా పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడు అని చెప్పేసి గర్వంగా చెప్పుకునే పరిస్థితిగా కనిపించింది అలాగే నాలుగో సంతకం ఎన్టీఆర్ క్యాంటీన్లు ఇంతకు ముందు గత గత ప్రభుత్వంలో ఏర్ క్యాంటీన్ లో తెలుగుదేశం ప్రభుత్వంలో నడిచేటువంటి దానిని సర్వనాశం చేసి పేదల కడుపు కొట్టి పేదల అన్నం ఆకలి మీద కడుపు కొట్టి ముసేంచడం జరిగింది దాన్ని మేము మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం స్టార్ట్ అయింది ఫస్ట్ నాలుగో సంతకం కానీ అన్న క్యాంటీన్లు అన్న క్యాంటీన్ మీద పెట్టడం జరిగింది బడుగు బలహీన వర్గాలు అలాగే లేబరు వీళ్ళంతా మున్సిపల్ తారములు వీళ్ళంతా హామీగా ఐదు రూపాయలు భోజనం చేసే పరిస్థితి ఊరి నుంచి వచ్చే స్టూడెంట్స్ కానీ పేద రైతులు కానీ వీళ్ళంతా వచ్చి అనంతపురం వచ్చి భోజనం చేసే పరిస్థితి కనిపించేది అలాగే ఐదవ సంతకం వచ్చేసి స్కిల్ సెన్సెస్ స్కిల్ సెన్సర్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే నిరుద్యోగ యువతి ఉందో వాళ్ళ నైపుణ్యాన్ని పెంచి ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగాలు అవకాశం కల్పించే విధంగా ట్రైనింగ్ ఇచ్చి డెవలప్ చేసే పరిస్థితి ఉంది దేనికంటే ముఖ్యంగా గత ఐదులో ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగ యువత బాగా నిరుద్యోగం బాగా పెరిగింది దాన్ని యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి స్కిల్ సెన్సర్స్ చెప్పడం జరిగింది ఇవే కాదు అనేకమైన హామీలు ఇచ్చాం ఒక్కొక్కటి ఖచ్చితంగా నెరవేర్చుకుంటూ పోతామని చెప్పేసి ప్రతి ఒక్క రాష్ట్ర పౌరునికి తెలియజేస్తా ఉంది మా నాయకుడు చెప్పేదే చేస్తాడు చేసిందే చెప్తాడు ఇది మా నాయకుని తో గత పాలకులు మాదిరిగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి రాలేదు ఖచ్చితంగా మేము ఏదైతే ప్రజలకు హామించావో ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము అన్న క్యాంటీన్లు త్వరలోనే ప్రారంభిస్తాము వీలైనంత తొందరగా రోజుల్లోనే నెలలు గంగా రోజుల్లోనే ప్రారంభిస్తామని చెప్పేసి జియో రెడీ చేస్తున్నారు దానికి ఆ గైడ్ లైన్స్ రెడీ చేస్తున్నారు కాంట్రాక్టు రెడీ చేస్తున్నారు కాంట్రాక్టులు నిన్న అయిపోతేనే ఇమీడియట్ గా స్టార్ట్ చేయిస్తానని చెప్పేసి తెలియజేస్తా